Hi, welcome to M T V Telugu digital media. నేను మీ భవాని. ఈ రోజు అయితే మనం district child protection officer C H Surya Chakraveni గారి దగ్గర ఉన్నాం. అయితే మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మేడం గారిని అడిగి తెలుసుకుందాం. కూడా చాలా బాల్య వివాహాలు అయితే జరుగుతున్నాయి. వాటిని ఆపడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ముందుగా mtv ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుతున్న బాల్య వివాహాలు అనేది చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా జరుగుతున్నాయి అనేది ఎందుకంటే రిపోర్టింగ్ పర్సంటేజ్ పెరిగింది. రిపోర్టింగ్ పర్సంటేజ్ పెరగడానికి ముఖ్య కారణం కూడా జనాల్లో అందరిలో పబ్లిక్లో కూడా చాలా అవేర్నెస్ అనేది జనరేట్ చేయటం జరుగుతుంది. గత దశాబ్ద కాలంగా చూసుకుంటే ఎన్నో అవగాహన కార్యక్రమాలు స్కూల్స్లో అవనివ్వండి, కమ్యూనిటీ లెవెల్లో కానివ్వండి, రకరకాల ఆస్పెక్ట్స్లో చేస్తూ ఉన్నాము. దాంతో ఈ రీసెంట్గా గవర్నమెంట్ కూడా చాలా వినూత్నమైన మార్పులు తీసుకురావటం జరిగింది. కాబట్టి బాల్య వివాహం అనేది చెయ్యకూడదు, అది అనర్థము అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసేటట్టుగా చేస్తున్నాము. అందువల్ల కమ్యూనిటీ లెవెల్లో కమ్యూనిటీ పర్సన్స్ కూడా వాళ్ళకి ఒక సోషల్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళ వాళ్ళ పరిధుల్లో ఎవరన్నా కూడా childmarriage చేస్తూ ఉంటే ఇమీడియట్ రిపోర్టింగ్ అనేది చేయటం జరుగుతుంది. అందువల్ల childmarriage ఎక్కువగా జరుగుతున్నాయి అనే అవగాహనకైతే వచ్చారు. వచ్చిన వాటిని మ్యాక్సిమం సెంట్ పర్సెంట్ మనం ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాము. వన్ ఒకటి రెండు కేసెస్లో ఏమవుతుందంటే వాళ్ళు చేసేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. సచ్ టైప్ ఆఫ్ కేసెస్లో as per child marriage prohibition act two thousand six ప్రకారం కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేయటం జరుగుతుంది.
గతంలో బాల్య వివాహాలు జరుగుతున్నప్పుడు మీరు ఏమైనా ఆపడం జరిగిందండి?
యా ఇప్పటి వరకు మనం ఇయర్ వైజ్గా చూసుకుంటూ ఉంటే ట్వంటీ ట్వంటీ త్రీలో నియర్లీ మనం two not four childmarriage cases ఆపడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా టూ not four twenty twenty ఫోర్లో అయితే ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ పీరియడ్లో కూడా మనకు ఇప్పుడు వరకు ముప్పై ఆరు కేసెస్ని మనం childmarriage కేసెస్ కింద ఆపడం జరిగింది. మనకి National Commission for Protection of Child Rights వాళ్ళు, State Commission for Protection of Child Rights వాళ్ళు కూడా ప్రత్యేకించి మాసివ్ మ్యారేజెస్ జరిగే మూడ్ ఎప్పుడైతే ఉందో, అంటే ముహూర్తాలు ఎక్కువగా ఉండే టైం ఏదైతే ఉందో ఆ టైంలో childmarriage జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి వన్ మంత్ కార్యాచరణ ప్రణాళిక కూడా వేసుకుని చేయి వాటిని ఆపడానికి ఏమేం చేయాలో అవన్నీ ప్రికాషనరీ మెథడ్స్ అన్ని తీసుకోమని కూడా డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ మానిటరింగ్లో జిల్లా లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్న ఈ childmarriage prohibition ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా ఎన్సిపిసిఆర్ వారు కూడా వేరియస్ స్టేజెస్లో రిపోర్టింగ్ ఇది కూడా డిఎంని అడగటం జరుగుతుంది.
విద్యార్థులు బాల్య వివాహాల వైపు వెళ్లకుండా వారిని ఎలా అవేర్నెస్ చేస్తారు?
ముఖ్యంగా ప్రతి స్కూల్లోని కూడా, ఎందుకంటే బాల్య వివాహము అనేది ఒక women and child welfare pertaining కాదు, education department and health department కన్వర్జెన్స్తో జరుగుతూ ఉంటుంది. కాబట్టి స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జనరేట్ చేయటం జరిగింది. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఇన్కే టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు కంటిన్యూగా పది తర్వాత పెళ్లి కాదు, ఫర్దర్ ఇంటర్మీడియట్ ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలి, చదివేకి వెళ్ళాలి అనే నినాదాలతోటి పది తర్వాత వాళ్ళు ఏం చేయాలనే కెరీర్ గైడెన్స్ ప్రకారం హైయర్ ఎడ్యుకేషన్ మీద వాళ్ళు ఫోకస్ చేసే విధంగా కెరీర్ గైడెన్స్ కౌన్సిలింగ్స్ ఇవ్వటం జరుగుతుంది. అలా అదేవిధంగా బాల్య వివాహాలు తలపెడుతున్నారు అంటే ముఖ్యంగా ఎయిత్ నైన్త్కి వచ్చేసరికి పేరెంట్స్ కూడా ఏదో ఒక సిచ్యుయేషన్కి బైండ్ అయిపోయి వాళ్ళు వాళ్ళ అమ్మాయిలకి పెళ్లి చేయాలి అనే ఇదితో ఉంటున్నారు. అలాంటి సందర్భాలు ఏదన్నా ఉంటే ముందుగానే ఐడెంటిఫై చేసి చెప్పండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ప్రతి స్కూల్లోని కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ అనేది డిస్ప్లే చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా వన్ జీరో నైన్ ఎయిట్ అనే టోల్ ఫ్రీని విస్తృత ప్రచారం చేయించడంతో పాటు ప్రతి స్కూల్స్లోని కూడా కంప్లైంట్ బాక్స్ అనేది కాన్స్టిట్యూట్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఎన్సిపిసిఆర్ గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి స్కూల్లోని కూడా చైల్డ్ క్లబ్స్ అనేది కూడా మనం ఫామ్ చేయటం జరిగింది. ఆ చైల్డ్ క్లబ్స్లో వాళ్ళు ప్రతి నెల థర్డ్ శుక్రవారం కానీ థర్డ్ సాటర్డే కానీ వాళ్ళు కూర్చుని వాళ్ళు వాళ్ళ క్లాస్లో ఉన్న పిల్లలు, మిగతా కొలి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కుటుంబ పరంగా కానీ ఎవరైనా పేరెంట్స్ ఇలా childmarriage అని తలంపు పెడుతూ ఉంటే మాకు నెక్స్ట్ ఇయర్ చదివించనంటున్నారు, లేదా నాకు ఇలా పెళ్లి చూపులు జరిగినాయి, ఇలాంటి సంభాషణ ఫ్రెండ్స్లో ఈజీగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏదన్నా నోటీస్ చేస్తే ఇమీడియట్ కంప్లైంట్ బాక్స్ ద్వారా టీచర్స్కి చెప్పమని చెప్తున్నాము. Otherwise direct one zero nine eight toll ఫ్రీకి చెప్తున్నాము. అదేవిధంగా మన జిల్లాలో వచ్చేసరికి జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ నెంబర్ అనేది కూడా ప్రతి స్కూల్లోనే డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఎక్కువగా మైనారిటీలో వివాహాలు జరుగుతున్న ఆడపిల్లలు ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు?
మనం మెయిన్ ఫోకస్ చేసేదే అది. వన్స్ childmarriage జరిగింది అంటే వాళ్ళకి వచ్చే నష్టాలు ఏంటి అనేది ముందు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ వాళ్ళు మెంటల్గా ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. దానివల్ల ఎందుకంటే ఫుల్లీ మెచ్యూర్డ్ అబోవ్ ఏజ్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటేనే అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ రకరకాలుగా వస్తూ ఉన్నాయి. అలాంటిది మైనర్ని మ్యారేజ్ చేయటం వల్ల హెల్త్ ఆస్పెక్ట్ ఒకటైతే psychological aspect, adjustment problems, emotionality అనేది, ఈవెన్ సెక్సువల్ ఆస్పెక్ట్లోని ఇలా అన్ని ఆస్పెక్ట్స్లోని కూడా వీళ్ళంతా ఎఫెక్టివ్గా లీడ్ చేసుకోలేరు వాళ్ళ ఫ్యామ్ మ్యారిటల్ లైఫ్ని. అందుకోసం వాళ్ళు ఇమ్మెచ్యూర్డ్గా ఉన్న స్టేజ్లో వాళ్ళని మ్యారిటల్ లైఫ్కి లీడ్ చేస్తే కనుక అది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఎస్పెషల్లీ డీవీసీ కేసులు అనేది ఇంక్రీజ్ అవటం, మెటర్నల్ మోర్టాలిటీ అనేది అంటే ఇన్ కేసు ఎర్లీ ఏజెస్లో కనుక ప్రెగ్నెన్సీ వచ్చేస్తే టీనేజ్ ప్రెగ్నెన్సీ వల్ల హై రిస్క్ ఉండటం, మదర్ అండ్ చైల్డ్ చనిపోవటం, ఐఎంఆర్ ఎంఎంఆర్కి కాజెస్ కూడా అది అవటం, హెల్దీ బేబీని రిప్రొడక్టివ్ చేయలేకపోవటం. ఈ జనరేషన్ ఈ విధంగా జరిగితే కమింగ్ జనరేషన్ మరీ లోవర్ బెర్తకు పుట్టడము, ప్రీమెచ్యూర్స్ పుట్టడము, లేదా ప్రాణానికి హాని జరగటము, ఇలాంటివన్నీ ఉన్నాయి. అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ వల్ల డీవీసీస్ రావటం జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లమ్ సాల్వింగ్ మెకానిజమ్స్ తెలియకపోవటం వల్ల అది ఏదైనా సమస్య వస్తే సూసైడల్ టెండెన్సీస్ అనేది ఇంక్రీజ్ అవటానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ అనర్థాలన్నింటినీ కూడా వాళ్ళకి తెలియజెప్పి చైల్డ్ మ్యారేజెస్ జరగటం వల్ల ఇది ప్రాబ్లము అనే విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు గుర్తించాలని చెప్పడం జరుగుతుంది.
ప్రజల్లో స్పందన రావడానికి, తల్లిదండ్రులకు తెలియజేయడానికి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు?
మనకి గత సంవత్సరం అంతా చూసుకుంటే సంవత్సర కాలంలో మనం ప్రత్యేకించి మొబైల్ వ్యాన్ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి తెలియాలని గ్రామ గ్రామాన కమిటీస్ని ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా ఉండటానికి మనకి అప్పట్లో ఉన్న గౌరవ కలెక్టర్ ఎన్నో మనకి సర్క్యులర్ మెమోస్ మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారుల వరకు ఇవ్వటం జరిగింది. ప్రతి గ్రామంలోనే కూడా విజిలెంట్ గ్రూప్స్ అనేది ఫామ్ చేయటం జరిగింది. మ్యారేజ్ అనేది మన హిందూ సాంప్రదాయం అవనివ్వండి, మతపరమైన ఏ ఎవరికి సంబంధించిన మతపరమైన కార్యక్రమం అయినా ఒక హంగామాతో ఒక పది రోజులు ఇరవై రోజులు జరుగుతుంది, ఓవర్ నైట్ జరిగేది కాదు. కాబట్టి ఈ కార్యక్రమాలు మొదలు పెడుతున్న దగ్గర నుంచి, అంటే నిశ్చితార్థాల దగ్గర నుంచి, లేదా ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి, లేదా చర్చిలో వాళ్ళు నేమ్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి, లేదా దర్గాల్లో వాళ్ళు మ్యారేజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముస్లిం మతాచారం ప్రకారం వాళ్ళు కానీ వన్స్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉండే తరుణంలో ఎవరో ఒకరికి ఎప్పుడోకప్పుడు తెలుస్తూ ఉంటుంది. అలా తెలిసినప్పుడు ఏ స్టేజ్లో అయినా మనం పెళ్లి ఆపడానికి అవకాశం ఉంది కాబట్టి అలా ఆపడానికి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్లోని అవేర్నెస్ ఇవ్వటం జరిగింది. అలానే గ్రామ స్థాయిలో ఉండే అధికారులందరికీ, మండల స్థాయి అధికారులందరికీ కూడా మనం sensitization and capacity building training programs అనేది కూడా పెట్టడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజుల్లో మన రీసెంట్గా వచ్చిన మన గౌరవ కలెక్టర్ మేడం శ్రీమతి వెట్రిసెల్వి ఐఏఎస్ వారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం ద్వారా వివిధ రకాల కార్యక్రమాలని ఆడపిల్లల్ని ఎడ్యుకేట్ చేయటానికే కాకుండా ప్రత్యేకించి ఆడపిల్లలు ఎడ్యుకేట్ చేయటానికి అవసరమైన పరిసరాల్ని, మనుషుల యొక్క ప్రోత్సాహాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా వారిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మొత్తం education department, health department, women and child welfare ద్వారా ఒక మాసివ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కూడా కండక్ట్ చేయటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఆడపిల్లలున్న తల్లిదండ్రులకి అవేర్నెస్ ఇవ్వటం అనేది స్కూల్స్లో ప్రతి స్కూల్లోని కూడా ఖచ్చితంగా వాళ్ళ పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి క్లియర్గా మాట్లాడుకునే విషయాలని వాళ్ళకి తెలియజెప్పటం గురించి కానివ్వండి, వాళ్ళ కెరీర్ గైడెన్స్లు ఇవ్వటం కానివ్వండి, అల్టిమేట్గా మంచి ఆరోగ్యవంతమైన సమాజ స్పృహ కలిగిన యూత్ని తయారు చేసుకునే విధంగా, మన ఆడపిల్లల్ని రక్షించుకునే విధంగా అబ్బాయిల్ని అబ్బాయిలతో పాటుగా తల్లిదండ్రులందరినీ, సమాజంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని సామాజిక స్పృహ కలిగే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా వివిధ రకాల అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించమని రీసెంట్గా మన కలెక్టర్ గారు గౌరవ శ్రీమతి వెట్రిసెల్వి ఐఏఎస్ వారు కూడా ఆదేశించి ఉన్నారు. ఆ విధంగా మేము ముందుకు సాగటం అనేది జరుగుతూ ఉంది.
ఏమైనా బాల్య వివాహాలు జరుగుతున్నప్పుడు ఈ డిపార్ట్మెంట్ సంప్రదించాలంటే ఎలా?
ఖచ్చితంగా అండి, ప్రతి గ్రామంలోనే అంగన్వాడీ టీచర్ అనే వాళ్ళు ఉన్నారు. అంగన్వాడీ టీచర్కి చెప్పొచ్చు, లేదా విఆర్ఓ is the మండ గ్రామస్థాయి బాల్య వివాహ నిషేధాధికారి, పంచాయతీ సెక్రటరీ బా గ్రామ స్థాయిలో ఉండే బాల్య వివాహ నిషేధాధికారులు. ఈ బాల్య వివాహాన్ని నిషేధించడానికి జీవో థర్టీ నైన్ థర్టీన్ ప్రకారము కొంచెం మందిని డిజిగ్నేట్ చేశారు. మీరు ఇమీడియట్గా ఎవరైనా బాల్య వివాహం, పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది, నైన్త్ క్లాస్ చదువుతుంది, ఈ పాపకి ఇంట్లో పెళ్ళి అని చెప్పి స్కూల్ మానిపించారని, లేదా ఇప్పుడు తల్లిదండ్రులు కూడా బాల్య వివాహం అయితే పోలీసులు వచ్చి ఆపేస్తారు కాబట్టి మా పిల్లని స్కూల్కి పంపిస్తూనే సడన్ గా తీసుకెళ్లి ఐదు రోజుల్లో ఆపేసి పెళ్లి చేసేసే సందర్భాలు ఉన్నాయి. అలాగే ఎవరన్నా సమాచారం తెలిసింది అంటే వెంటనే మీ మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న కంప్లైంట్ చేయొచ్చు, లేదు toll free number one zero nine ఎయిట్కి ఇమీడియట్ కాల్ చేసి సమాచారం ఇస్తే గనక ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ నుంచి శాఖాపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
ఓకే అండి. అయితే విన్నారుగా, మేడం అయితే దీని గురించి మనకి చాలా డీటెయిల్గా అయితే చెప్పారు. ఇప్పుడు పేరెంట్సే కాకుండా పిల్లలు కూడా లవ్ అని ఎఫైర్తో వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి మీరు ఏమని మెసేజ్ ఇస్తారు?
ఇది బిగ్ ఛాలెంజ్ అయిపోయిందండి నవ్వే డేస్లో. ఈవెన్ ఏ క్లాస్ రూమ్లో వాళ్ళు బాయ్ ఫ్రెండ్ లేదు అనుకోవటం ఒక షేమ్ కింద ఫీల్ అయిపోయి ఒక ఇన్ఫీరియారిటీలోకి వెళ్ళిపోతున్న సిచ్యుయేషన్స్, కేస్ స్టడీస్ కూడా మన దగ్గరకు వచ్చినాయి. సో ముఖ్యంగా పిల్లలందరికీ చదువు మీదే వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెట్టేటట్టుగా ఉండాలి ఒకటైతే. ఇలాంటి వ్యామోహాల్లో పడిపోయి టీనేజర్స్, ఈవెన్ అబ్బాయి కూడా జస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్, అమ్మాయి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటున్నారు. వాళ్ళు లవ్ అంటూ వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి వాళ్ళు ఇలా వెళ్ళిపోతున్నారు కాబట్టి పేరెంట్స్గా మేమేం చేయగలుగుతాం, వాళ్ళే చేసేసుకున్నారని పేరెంట్స్ తీసుకొస్తున్నారు. తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళు ఇష్టంతో ఇష్టపూర్వకంగా అమ్మాయిలు తీసుకుని వెళ్ళిన అబ్బాయిలు ఎవరన్నా ఆ రోజుతో వాళ్ళ జీవితం ముగిసిపోయినట్టుగా భావించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ చైల్డ్ మ్యారేజెస్కి సంబంధించి మైనర్ని బిలో ఫోర్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే దాన్ని రేప్ కింద పరిగణించి, ఇంతకు ముందు మనకి ఐపీసీ ఉండేది, ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత వచ్చింది కాబట్టి దీని ప్రకారము దాన్ని అత్యాచారంగా పరిగణించి శిక్షలు ఇవ్వటానికి సిద్ధం ఉన్నాయి. అదేవిధంగా childmarriage ప్రొహిబిషన్ యాక్ట్తో పాటు protection of children from sexual offences యాక్ట్ను కూడా ఇంక్లూడ్ చేసి ఈ రెండింటి ప్రకారము నాన్ బెయిలబుల్ కింద వాళ్ళకి అరెస్ట్ చేయటము, వాళ్ళకి ఇంకా ఫర్దర్ ఏమీ లేకుండా జీవితం అనేది ఒక మచ్చగా వేసుకోవటం జరుగుతుంది. కాబట్టి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కూడా చట్టాన్ని గౌరవించడం అనేది ప్రతి ఒక్క పౌరుడి యొక్క మన ప్రాథమిక విధి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లలు అన్న వాళ్ళు చదువు మీదే పద్దెనిమిది సంవత్సరాల్లో పూర్తయ్యేంత వరకు చదువు మీదే దృష్టి పెట్టాలి. అదేవిధంగా పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యత ప్రకారము వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు ఏమిటి అనేది కూడా వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే కనుక ఇలా వాళ్ళ వ్యామోహాలకు పడకుండా ఉంటారు. వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోవటాలని కానీ ఈ లవ్కి వ్యామోహానికి ప్రేమ వ్యామోహం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. దానికి అట్రాక్ట్ అయిపోయి ఒక ఆకర్షణ రూపంలో ముందుకు వెళ్ళిపోయి ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే పరిస్థితులు తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కాబట్టి యూత్ ముఖ్యంగా ఎవరైతే టీనేజ్కి ఎంటర్ అవుతూ ఉన్నారో, మెచ్యూర్ అయిన అమ్మాయిలు మీ ఇంట్లో ఉన్నారో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది చూడండి. టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెళ్లి కాదు చదువు అనే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వాళ్ళ కెరీర్ గైడెన్స్ సెంటర్స్ కూడా ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, వాటిల్లో కూడా జాయిన్ చేయొచ్చు. వాళ్ళకి టెన్త్ అయిపోయింది లేదా టెన్త్ ఫెయిల్ అయిపోయారు, ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు, వాళ్ళు ఇప్పుడు ఈ మొబైల్ ద్వారా ఎవరో పరిచయం అయ్యారు, వాళ్ళతోటి ఏదో చాటింగ్ చేస్తున్నారు లేదా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతున్నారు అనేది గమనిస్తే గనక వాళ్ళ మైండ్ని ఖాళీగా ఉంచకుండా వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్, లైఫ్ స్కిల్స్ నేర్చుకునే విధంగా ప్రోత్సహించండి. ఇలాంటి ఏదన్నా మీకు మీ మీ పిల్లల విషయంలో కౌన్సిలింగ్ అవసరమైతే కనుక ఇమీడియట్గా వన్ జీరో నైన్ ఎయిట్కి కూడా కాల్ చేసి అడగండి.
సో చూసారు కదండి, ఈ రోజు అయితే district child protection officer Surya Chakraveni గారు మనకి చాలా డీటెయిల్గా అయితే బాల్య వివాహాల గురించి తెలియజేశారు. అయితే మేడం గారు చెప్తున్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు మీరు. ఇక్కడితో ఈ కార్యక్రమం ముగిసింది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.